ఓ చెల్లె బాలమాని
వారి మాట పట్టుకోని చెల్లె వెళ్ళిపోకు చెల్లెరా, నువ్వు వారి మాట పట్టుకోని చెల్లె.
మాట పట్టుకొని
అక్కలు లేని వాళ్ళం, చెల్లెళ్ళు లేని వాళ్ళం, మేము చెల్లెవారి అంటమో, మేము అక్కలు లేని వాళ్ళము.
చెల్లెని అంటవా
చెల్ల పోవద్దమ్మా.
అన్నయ్యా,
అకాలో లేని వాళ్ళం
కొట్టుకున్నా తిట్టుకున్నా యాపకాంత చేదున్న ఎవరి రక్తం వారికి తనలాడుతూ అంటారు. నా తోడబుట్టిన తమ్ముడు నన్ను ఎందుకు చంపుతాడయ్యా? చంపేవాడైతే నా అడుగు దాడలకి ఇంత కానమ్మ రాజు నా తమ్ముడు ఎందుకు వచ్చు అన్నలారా?
అరే
సంబరంగా నా తమ్ముడు నన్ను దాదుకుంటాడు. నా గర్భాన కొడుకు కలిగినా బిడ్డ కలిగినా తల్లిదండ్రులు చచ్చిపోయిన మేనమామలు ఉండాలంటారు అన్నా. నా తమ్ముని చేతులా పెడతానా? ఓ అన్నా ధర్మరాజా,
ధర్మరాజు
నా అక్క ముండని నన్ను దాదుకుంటాడు. అయ్యలేని కొడుకని నా కొడుకును దాదుకుంటాడా? దయగల్లా అన్నలారా,
అన్నలారా చెల్లెలార పోతారన్నప్పుడు చెప్పంగా ఈడనన్ను చెడంగా చూడాలన్నారు చెల్లెలా. నిన్ను వదిలిపెట్టి మెట్టింటి కంటే అత్తగారింటి పోతుంది అనుకుంటాం అనుకోని ధర్మరాజులైనా వాళ్ళు పట్టు సీరే తెచ్చినారు. అవ్వా చేతిలో నా పెట్టినా ఆ పట్టు సీరే తెచ్చినారు చెల్లెలా.
అన్నా పెట్టినా తెచ్చినారు.
పట్టు తీరా తెచ్చినారు.
చెల్లెలా ఒట్టి పోతారు, ఆ ఒట్టి మనిషి కాదు, పుట్టోళ్ళు ఉన్నావు చెల్లె, ఇంత దూరం మా చేతుల్లో వెళ్ళిన ఒట్టి ఎట్లా పోతూ చెల్లెని. అగో ధర్మరాజుల భార్యలు ధర్మరాజులు పట్టు చీర తెచ్చిండు, పట్టు రేఖ తెచ్చిండు, తల్లి చేతులు పెట్టిండు.
అరే
తల్లికి సిరిమాను
చెల్లె పుట్టింటి పట్టు సీరే అనుకోవు చెల్లెలా,
అన్నలారా.
చెల్లె పుట్టింటి పట్టు
పాపగారి నింబోలు రాజు తోడు ఎందుకు ఉడుతురా అన్నలు మీ తోడబుట్ట పోతినా
పాపగారు అంటే పాపగారట.
ఓ అన్నలారా ధర్మరాజులు అన్నయ్యా పోతానన్నా
అన్నలారా ధర్మరాజులు.
పోతున్నప్పుడు పోచెల్లె అన్నారు. ఇక
పోయి రమ్మన్నమాట అన్నలకు రాలే. పోయత్తా అన్నలారా అని చెల్లెకు రాలే. నా తమ్ముడు నా మీద భ్రమతో నచ్చిండు, నా దాళ్ళు నచ్చిండు, నన్ను దాదుకుంటాడు తమ్ముడని నమ్మకోని బాలమణి దేవి ఆ ఆట మాత్రం మాలపేతలు వచ్చేదాకా నన్నా మా తమ్ముడు వచ్చినాక మాలపేతలు వచ్చినాక పోదామన్నా ఆ తల్లి ప్రాణం తప్పు మాలపేతలు పోయో గుర్రాల శోభల్లో ఉన్నాడు ధర్మరాజుల పట్నంలో.
అన్నలారా ధర్మరాజులారా మీ తోడపు
తమ్ముడని నమ్ముకొని తమ్ముని గుర్రం రాకొల్ల కూర్చున్నది బిడ్డ.
బాలమని ధర్మరాజులారా మీ తోడ పుట్టపోతే నీకు పాపగారు నీ ఆడ పాపకారనట, నేను పాపకారన్నా ఇంకా నేను పిత్తకుండా ఇంకా బతికి పట్టగడతా బాలమనని గుర్ర మీద కూర్చుండ పెట్టుకున్నాడు తమ్ముడు నింబోరు రాదురా.
కాదురా పిచ్చకుండా నీరా.
రామ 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 గుర్రం వస్తుంది రామ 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 ఒకటి రాళ్ళనే రామ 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 పొడివడ ఒక వడ్డే రామ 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 రామ. అరే ధర్మరాళ్ళ పట్నం దాటేదాకా గుర్రాన్ని మిల్ల గొడ్డుగా చిన్న వచ్చి మనిషి కాదా గర్భవతురాలా, 7 గడియల గర్భవతురాలు బాలమని నిన్ను చంపపోతే నా పేరు నింబోలు రాదు కాదంటండే.
ధర్మరాజు అంటే పాపాత్మున్నా
అయ్యలారని ఆడ పాపత్రాలనా పాపత్మున్నా
ధర్మాత్ముని.
ధర్మాత్ముని ధర్మాత్ముని నింబోలు రాదంటే ఏందని కూడా మళ్ళా ఉప్పు అంటే పుట్టుకే. హరే రామ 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 రామ.
రామ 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 రామ.
గుర్రం మాత్రం అనగా సవారి ఎత్తాడు గిబెలు గిబెలు అని గుర్రం మాత్రం ఉరుకుదంటే ఆ అక్క బాలమని వట్టి మనిషి గర్భవతురాలు.
ఏ బడి
అయ్యో శకమైన గుర్రము రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
అయ్యో గుర్రం పోతుంది రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
వంపుల పడి వెరిల్లబడి కనుకనే మిట్టల్లబడి పెక్క గుర్రం పోతంటే ఒట్టి మనిషి కాదా. అప్పటి వరకు ఆ తల్లికి నిండుగా నవకడిగా నిండుకున్నాయమ్మా. ఆ తల్లి పుణ్య వరవాన కొడుకో బిడ్డో బయటపడే సమయం దగ్గరికి వచ్చే గుర్రం మీద ఉన్నప్పుడు అమ్మా పురుణ పూల తాయమ్మా రామ రామ,
బాలకు పురుణ పురతాయమ్మ రామ రామ,
తల్లికి పురుణ పూల తాయమ్మా తల్లులారా,
పురుణ పురతాయమ్మ తల్లులారా,
ఓ అన్నయ్య నింబోలు రాజా నా తమ్ముడా తమ్ముడని
రాజా నా తమ్ముడా,
కాస్త గుర్రమన్నా తమ్మి నా తమ్ముడా,
నువ్వు గుర్రంలా పోతమ్మి నా తమ్ముడా,
నీకు దండం పెడితే తమ్ముడు
ఇంకా బతికి బట్ట కడతావు.
నీకు పుణ్యం ఉంటుందిరా, నీ కాళ్ళు మొక్కుతా తమ్ముడు, నాకు పురు నొప్పులత్తాయి తమ్ముడా, నేను నాడు విడిసి తోడబుట్టిన దాన్నిరా, కాస్త గుర్రబాబు తమ్మి గుర్రం కింద దిగుతా తమ్మి నా తమ్ముడా,
గుర్రం కిందకి దిగుతా తమ్మి నా తమ్ముడా,
ఇక నేను బతకలేనురా నా తమ్ముడు,
ఇక నేను బతకలేనురా నా తమ్ముడా.
నేను తమ్ముడిని నమ్మిన రా తమ్ముడు,
రామ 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 రామ.
ఎంత బతికినా నా గుర్రం ఆపుతలేడు, ఇక పాపకారు వాడు, ఇక వీడు గుర్రం ఆపడు, నన్ను ఎక్కడో చంపుతాడు. ధర్మరాజులు వద్దన్నప్పుడు ఊకోపోతుంది. అందుకే అంటారమ్మా ప్రాణం పోయే కాడికి పాదం నడుస్తుంది అంటారా మనారా. నమ్మిన వాడిని నరకం ఏ నీకు న్యాయం కాదు తమ్ముడు. ఇక నా తమ్ముని వదిలిపెట్టింది, గుర్రం తోక పట్టుకున్నది బాలమని దేవి.
ఓ దేవా,
అమ్మ గుర్రం కింద దారేనమ్మా బాలమని.
గుర్రమ కిందకి జారేనమ్మా బాలమాన.
అరే గుర్రం కింద జారింది. వెనక కూసున్న అక్క గుర్రం కింద జారింది. నింబోలా చూసుకోలేదు, గుర్రం సవారీ చేస్తుందమ్మా.
ఏయ్
ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు గుర్రం వలక మెలిమెల్లి అయిపోయింది. మనిషి వదన తగ్గినప్పుడు గుర్రం మాత్రం అలాగే సవారీ చేస్తుంటే ఒకసారి వెనుక మరి చూసినాడే, గుర్రం మీద అక్కలేదు. అక్క బాలమని ఎడబోతివే అని ఒక్కసారి గుర్రాన్ని తిప్పుకొని వచ్చినందుకు పుట్టు నొప్పులు వస్తానే గుర్రం తోక పట్టుకొని జారిపోయింది. అర్ధ పరువు దూరం అడ్డం పడిపోయినప్పుడు గుర్రం పరువు దూరం పోయిన దాన్ని కళ్యాణబడి వెనక గుంజి గుర్రాన్ని మలుపుకొని వచ్చిన అక్క మాత్రం అడ్డమడి ఉన్నదే.
బాలమని ఇంకా బతికి పట్ట కడతావే, నా పెన్న మేము పంపిస్తావే? ఓ దొంగలంజే,
తమ్ముడా నేను అక్కను రా.
అక్క అడ్డో లంజముండాడు.
తమ్ముడా ఎడు చూడపోయిన అడిగి ఉన్నది, ఎక్కడ ఎవరు లేరు. నువ్వు గంతేసి మాటలన్నా నన్ను ఎందుకంటాను తమ్ముడా అని నిన్ను అంత ఎదిరించి అడుగుతలేనురా. తోడబుట్టిన దాన్ని నువ్వు చూస్తే నీ కళ్ళు పోతాయి. తమ్ముడా నన్ను చంపుతానన్నావు, చంపితే చంపుతీవిరా. తోడబుట్టిన చేతులు నా ప్రాణం పోతే సత్రని నా సర్గం అన్న పోతుంది. కానీ కోటి పూజలు చేసి కొడుకును కంటాం అనుకున్నావురా. కొడుకు కలగలే, ఇంకా బిడ్డ కలగలే, డొప్పులలో ఉన్న తమ్ముడా నేను ప్రసవేదన అయితే ఓ మంత్రసాని లేదు నాకు, నా కట్టం కారుపు చెయ్య తమ్ముడా. పాలకొమ్మలు కొట్టి దల్లుగట్టు తమ్మి, పాలకొమ్మలు కొట్టి దల్లుగట్టు తమ్మి, కొడుకు కలిగినా బిడ్డ కలిగినా తమ్ముడా, నాకు కొడుకు కలిగినా నాకు బిడ్డ కలిగిన తమ్ముడు, అవ్వయ్య చచ్చిపోయిన కానీ మేము ఉండాలంటారు రా తమ్ముడా. నా కొడుకులే బిడ్డ కలిగినా రక్తముద్దర తీసి నీ చేతిలో పెడతా,
రక్తముద్ర తీసి నీ చేతుల పెడతా,
రక్తముద్దర తీసి నీ చేతిలో పెడతా
రక్తముద్ర తీసి నీ చేతుల పెడతా.
తమ్ముడా. రక్తముద్దర తీసి నీ చేతిలో పెట్టినాక తమ్ముడు ఇంకప్పుడు నా ప్రాణం తీతురా. నేను చచ్చినా కానీ నా కొడుకున్న నా బిడ్డన్న ప్రపంచం అందు ఉంటే ఎవరికన్నా కొడుకు ఎవరికన్నా బిడ్డ అంటే బాలమణి కన్న కొడుకు అమెరికా రాజు కన్న కొడుకు అంటారు తమ్ముడా. నీకు దండం పెడతా కాళ్ళు మొక్కుతా
నీకు దండం పెడతా కాళ్ళ మొక్కలదమ్మా,
పాల కొమ్మలు కొట్టి దల్లు కట్టు తమ్మి.
నాకు పాల కమ్మల కట్టి తల్లి కట్టదమ్మి.
తమ్ముడా నా గుడ్డు నొప్పులు వస్తాయి, పాల పడో పడే సమయం అవుతుందిరా. పాల కొమ్మల గడ్డ తెల్లగడ్డ అన్నప్పుడు ఇంకా పాల కొమ్మల గడ్డ తెల్లగడ్డనని కత్తి కూడా సెలవడ్డనే ఒక్కటే దెబ్బ రెండు పిల్లట భాగాలంటే ఎదలోన కత్తి నాటితే పిండ ప్రాణం పోతుంది, తల్లి ప్రాణం పోతుంది అనుకున్నాడు. ఒకసారి కత్తి చేతబట్టి తిప్పి అక్క ఎదలోన నాటుతున్నాడే రామ రామ.
తమ్ముడా
ఒకసారి కత్తి పడి పెట్టి కత్తి గుంజినప్పుడు పిల్లగాడు మాత్రం అనగా రక్తం సిల్లాడినప్పుడు పిల్లగాడు పిండం బయటపడ్డది.
కత్తితో మాత్రమేగా డొక్కలు నాటి కత్తి గుంజినప్పుడే రక్తం చిల్లి ఆ నింబోలు రాజు కంట్లో పడ్డది. వాడు కన్నరుచుకుంటాడు. కన్నరుచుకున్నప్పుడే చక్కని ఆ తల్లి ఉన్న వరవానా చక్కనుగా బాలుడైన బాలుడన్నా నీడగలిగినాడా, నా చక్కనుగా మల బాలుడైనా బాలుడన్నా నీడగలిగినాడా. ఎగిసిపోయి కనుకనేమి దేవదారి పొదల పడ్డడు పిల్లగాడు. అమ్మా కన్నా తల్లి కనుకనేమి బాలామణి దేవి పశువేదనైన తల్లి, అయ్యో తమ్ముడా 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 నింబోలు రాజు నీకు న్యాయం కాదురా, కొట్టి మనిషిని కాదు గర్భవతురాలను చంపుతాను తమ్ముడు అని విల్ల విల్ల ప్రాణం అన్నా ఇది తందా విల్ల విల్ల.
వెళ్ళ ప్రాణం వల్ల వెళుతుందా. అరే మాల భేదాలు అయ్యా ధర్మరాజులారా, మా ఇల్లు చేసిన గుర్రాలకు అక్క బాలం అని ఏదంటే వాళ్ళ తమ్ముడు వచ్చిండు తీసుకొని పోయిండు అని చెప్పిండు. ఎంత పని చేసిన ధర్మరాజులారా, నర్రటి విగ్రహం ఆ తల్లి బలవాని దేవుని ఏడ చంపుతాండో పాపకారి వాడి కానీ ఇక్కడెందుకు ఉండాలని అడవి తొవ్వ కూడా పట్టినాడా. మాల బేతాల బేతాళుడుగా ఊరికి వత్తడమ్మా బేతాళుడు. ఊరికి వచ్చేవారు ఒకసారి తల్లి ప్రాణం తీసిపోతా అంటే వారి నింబోలు రాజా వర్రంగా నీ యొక్క ప్రాణం తీసినవా నీకు న్యాయం కాదురా.
ఏయ్ ఒరేయ్ వారి మాల భేదాలా, నా అక్క నేను చంపుకొని నీ అక్కని చంపినారా?
అరే అన్నప్పుడు రారని కోపం వచ్చింది మాల బేతానికి. రారని కోపం వచ్చే రామ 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 రారని కోపం వచ్చే రామ దాదా, నీ అక్కడ చంపిన నా భార్య చంపిన వారి నన్ను చంపుతావా? ఎన్ని గుండెలు రాని యుద్ధానికి సిద్ధంగా అన్నాడే.
ఏయ్
నువ్వు యుద్ధానికి సిద్ధమైన రామ రామ రామ.
ఏమిరా మాల భేదాలా, నీ లెక్కలు నీ పరవెంత, నీ భార్యను చంపినా మా బావని చంపినా నా తోడ పుట్టినాక నేను చంపుకున్నా నీ తోడేందని ఆ దండరెక్కలు అన్ని
ఒకరికొకరు యుద్ధం చేస్తంటే మాల భేదాలు దంగుతలేడాడు, నిమ్మోలు రాజు దంగుతలేడాడు.
దంగుతలేరు.
మాల భేదలు యుద్ధం చేస్తంటే ఒక్కసారి తల బాగా ఊసి కళ్ళలో చిక్కిందాటంగా. కళ్ళలో చిక్కినప్పుడు మాలా భేదాడు అడ్డం పడిపోతాడు నా బొంగ.
అడ్డమడ్డప్పుడు ఇదే సమయం అని మాలబేతని ప్రాణం వల్ల తీస్తా ఉన్నదే. ప్రాణం వల్ల నేడు తీసిన.
మన పేదడు చంపినప్పుడు వారే నిర్ణయం నేను అడ్డమంటే అప్పుడు ఎదుర కత్తి నాటిన వారి తోడబుట్టిన అక్కను చంపినవు, నన్ను చంపుతానవురా.
ఏయ్
నేను బిడ్డ లెక్క చదువుకుంటాను అనుకున్నావు. ఓ తల్లి బాలమని దేవని విల్ల విల్ల ప్రాణం పెడతాడమ్మా.
విల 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 పట్టుకొని ప్రాణం పోయినప్పుడు నింబోలు రాదనుకున్నాడు. అబ్బా ఒకటే దెబ్బకు రెండు పిల్లట పాయినాయి అని ఆ అడవిలోనే మాత్రం పొద ముందుకు వచ్చిండు. ఆ పొద మీద మాలబేతనం లేచిండు. ఇంకో పొద ముందుకు వచ్చి అక్కనేసిండు. రెండు గడ్డలు కగ్గి పెట్టిండు.
బరబర బరబర కాటలు కాలికొలుతానే ఇక కోడి కూసింది పీడవాసిందని ఆ ముంబోలు రాజు కిల్ల కిల్ల నా కూడా బారగారికి వచ్చి ఇక మా అక్కను చంపిన్నావు అన్నాడు. ఇక నువ్వు రాజ్యం వెళ్ళిపోరా అన్నదాట. ఇక వాడు పాపకారుడి బావ ఇలా రాజ్యం వెళ్తాడు. ఆ తులభార మీద కూర్చున్నది ఆ పాపకారి. మరి ఆ పిల్లగాడు ఎక్కడనయ్యా? కోరెంద పొద రక్తం దండ చేతోటి పడ్డప్పుడు ఆ రక్తం ధార వేయండి. ఆ పిల్లగాడు పోయి కోరింద పొదల పడ్డది చూడలే, నింబులు రాజు చూడలే, ఆ తల్లి చూడలే. ఇక ఎవరయ్యా ఆ ఊళ్ళో మాత్రం అనగా జంగం శివయ్య. జంగం శివయ్య ఉపదాడి పోవాలని పంచంగాల కట్టబట్టుకొని ఉపదాని పోతానని చూడు అడవిలోకి వెళ్ళి వద్దంటే అప్పుడు పుట్టిన పిల్లగాడై మురికి ఎడబాబలేదు, మురికి వాసనకు ఎర్ర దీవలన్నీ వారికి కొరుకుతంటే పిల్లగాడు క్యావు క్యావున క్యావు కూతలేస్తాండే నావో. జంగం శివయ్య అదే పాడకుండా పోతారే, రెండు కట్టలు కాలికుంటాను. మరి పిల్లగాని ఏడిపినస్తాను. ఎక్కడ అప్పురా పొద చూసుకుంటా వత్తంటే వత్తంటే ఆ పొదలో ఉన్న క్యావు క్యావున క్యావు కూతలు ఎత్తాడు. అయ్యో బిడ్డ, నిన్ను ఏ తల్లి కనదు ఎలాగ పెంచిందో బిడ్డ, నేను కొడుకులు బిడ్డలు లేను, నేను కులాన మాత్రం అనగా జంగం వల్లం సాదుకుంటామని ఆ పిల్లగాడు జంగం శివయ్య ఆ పిల్లగాని అడ్డబాబా కట్టుకుంటా పసికునే కేమెరక పాల కొరకు సాతం తప్పులు కులాడుతాడు. అయ్యో కొడుకా, నువ్వు పాల కొరకు మరి పులాడుతానవా? నేను అవలెక్క సాదుకున్న పిల్లగాన్ని ఎత్తుకొని మరి జంగమ శివమ్మ వేడికి వచ్చిండు. బా మా జంగమ శివమ్మ, ఈ పిల్లగాడు అడవిలోకి వెళ్ళి పోతుంటే పోతుంటే రెండు కాటలు కాలికుంటానే ఈ పిల్లగాడు మనకు మాత్రం అనగా దొరికిండు. ఈ పిల్లగాడిని అవునంగా ఆదుకుందాం, అవునంగా ఆదుకుందామమ్మా అన్నాడు. అన్నప్పుడు శివమ్మ అన్నది, అయ్యా నేను కొడుకులు లేన్నాను, బిడ్డలు లేన్నాను, కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమ బావు గొప్పదన్నారు నాదా.
పిల్లగాన్ని ఎటబాబా కట్టుకొని ఆ పిల్లగాన్ని ఎత్తు కట్టుకొని 11 రోజులు పురివాయలు కొమ్మలు తెచ్చి పుడిమైలు తీసింలే. పిల్లగాడు దొరికి 21 రోజాయరా. మరి అయ్యా జంగం శివయ్య పిల్లగానికి జన్మనామం చూడు అన్నప్పుడు పిల్లగాడు పుట్టిన గడియ జన్మనామంలో ఏం పేరు వస్తుంది? మరి ఎవరయ్యా అమరసింగ్ మహారాజు భార్య బాలమని కన్న కొడుకు ఆ జన్మనామంలా రణసింగు రాజని వస్తుంది. రణసింగు రాజని వస్తుందమ్మా అని రణసింగు రాజని పిలుచుకుంటే జంగములు రాజు పేరు పెట్టుకునేందమ్మా అంట.
అంటారు. అంటారు.
జంగములు అయిన పేరు రమణయ్య అంటాడమ్మా. రామ రామ రమణయ్య అంట పేరు పేరు పెట్టిండు. ఏమిటి బామ జంగం శివమ్మ పిల్లగానే సాది పెద్ద చేయమన్నాడే. గది గది పిల్లలు లేని ప్రేమాదుడు రామ రామ. అడ్డబాబా కట్టుకున్నది రామ రామ. ఏ సాది పెద్ద రామ రామ. ఎడవ చేత కొడతా లేరు దంగ వాళ్ళు. అయ్యో దాయి దాయి నా కొడకారా రామ రామ. ఆ దెలగల్ల కొడక ఎడమ సీత కొడతా లేరే రామ రామ.
ఎంగిలోడ పిలుస్తాలేరే రామో రామా. అలా చిన్న చిన్న మొక్కలారా సిరిమల్లె జాజి చిన్నమల్లె జాజి. అలా కొడుకోడు ఎత్తుకోని అలా సంబూరా పడతారమ్మా. ఏయ్ సంతోష పడతారేమో. అలా పశ్చిమాలో వయ్యావంటే అలా పౌరంగా సాగవంటే.
పిల్లగాన్ని సాది పెద్ద చేయంగా అప్పటి వరకు 5 ఏళ్ళ పిల్లగాడు అయినప్పుడు జంగం అవ్వాలి పిలిచింది, బాబాని పిలిచిండే. కానీ ఆ పిల్లగానికి ఎవరికి అవ్వ గుర్తు తెలియదు, అయ్య గుర్తు తెలియదు. మరి సాది పెద్ద చేయంగా కొడక రారా అని ఆ పిల్లగాన్ని తీసుకుని పోయి బల్లలు తోలింది. బల్లల్లా మళ్ళా బాలుడైనా చదువుకుంటా ఉన్నాడే. బల్లల్లా మళ్ళా బాలుడైనా చదువుకుంటా ఉన్నాడే.
చదువుకొని ఇంటికి అత్తంటే పోతంటే పిల్లగాని చూసిన అమ్మలక్కలు అంటారు, ఈ పిల్లగాన్ని జంగములు ఎక్కడ కన్నారయ్యా, మళ్ళా మరి వాళ్ళ అవ్వలు అంగకే కన్నదో దొంగకే కన్నదో, మరి అడవిలో కని పారేసిపోతే జంగములు ఎత్తుకొచ్చి సాదుకుంటానని అమ్మలక్కలు అనుకుంటారు. పిల్లగాడు బడి పోయి పిల్లగాడు విన్నాడే గుడి వేగులు గుబెళ్ళు అన్నీ అంటే జంగములు నా అవ్వయ్య గారా నిజ స్వరూపం బయటపడాలంటే జంగములు అడుగుతారు. నా పిల్లగాడు తన అద్దరి పుస్తకాలు పట్టుకొని ఇక తల్లి వేటిగా తిండు. అయ్యా బాపు నాయనా శివయ్య, నేను మీరు కన్న కొడుకునా కాదని అడిగిండు. కొడుక మా కొడుకు వేరంటే లేదా నానా, నేను బాటబండి వస్తాను చూసిన అమ్మలక్కలు మరి ముందర ముచ్చట పెడతారా వెనకెక్కిరిస్తాను అన్నప్పుడు కొడుక నీకు జరిగిన చరిత్ర చెప్తా.
అవును.
మేము కులాన మాత్రం అనగా జంగమల్లం బిడ్డ. నేను ఓ రోజు 8 వర్షకాలం పంచంగాల కట్ట పట్టుకుని ఉపదరాన్ని పోతంటే రెండు కాటలు కాలికొంటాను.
ఆ
కొడుక నువ్వు కోరెంద పొదలున్న వాడి క్యావు క్యావు ఏడుస్తావురా, నిన్ను ఎత్తుకచ్చుకున్న కొడుక నేను పిల్లలు లేని ప్రేమన కన్న కొడుకు లెక్కదాదుకున్నా, కన్న కొడుకు లెక్కదాదుకున్నా, పిల్లలు లేని ప్రేమతోటి కొడుకో నేను కొడుకోలే దాదుకున్నారా.
అవు.
అప్పుడు పిల్లడు అన్నాడు, బాబు నేను ఎక్కడ ఏ స్థలంలో దొరికిన్నో ఆ స్థలం చూపెట్టు, ఏ తల్లేని ఏ తండ్రి అని అనుకుంటారే. కొడుకును సాది పెద్ద చేసి పెళ్లి చేసి పిల్లలగన్న నాడు మనవలు మనవరాళ్ళని సంబరపడతారు. నా అవ్వ కష్టం నాకు అందలే, నా కష్టం నా తల్లికి అందలే. వరదలచ్చి బూడిద కొట్టుకుపోయిన ఒక్క ఎముక ఉన్నా గంగల కలుపుకుంటా మా అవ్వయ్య ఎముకలు అని అన్నప్పుడు జంగశివయ్య రా కొడుకు అని ఆ కొడుకుని తీసుకొని అడవి తవ్వ పడతా ఉన్నాడే. అయ్యయ్యో రామా, అడవిలా బాలుడైనా బాలోడు రమణయ్యా. పిల్లగాన్ని తీసుకొని వత్తంటే వత్తంటే కొడుక ఈ కొరింద పొదలోన దొరికినవరా అన్నప్పుడు రెండు కాట్నాలల్ల ఎముకలేరిండు, రెండు కాటల ఎముకలేరిండు, ఎముకలేరి రెండు బాణవరలా కట్టుకున్నాడే.
ఏ
నానా నన్ను కని మరి ఇక్కడ సాది ఇక్కడ వేసిపోలే, నన్ను కని ఇక్కడ వారిసిపోయింది కాబట్టి మా అవ్వయ్య రాజుల ఎముకలు ఆ బాలబేతాలని కాటంలా ఎముకలేరు అనుకున్నాడు, బాప అనుకున్నాడు, కాటంలో అవయ్య అనుకున్నాడు. రెండు ఎముక మరి ఎముకలు ఎరుకొని రెండు మూటలు కట్టుకొని జంగమ శివాన్ని తీసుకొని వస్తాను. వత్తంటే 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 వచ్చే తొవ్వలా అది గంగ నది వారిపోతుంది. గంగ నది వారిపోతుంటే మరి ఎవరయ్యా ఒక్కసారి పిల్లగాడు అవ్వయ్య ఎముకలు అనుకొని ఆ చోట పెట్టిండు. మరి గంగకాడికి వస్తా అంటే మరి అది జీవగర్ల పుల్ల, మరి ఆ కాకి మాత్రం గూడు పెట్టుకున్నది. గూడు పెట్టుకుంటే ఆ గూడు చెగిరిపోయి ఆ జీవగర్ల పుల్ల గంగల పడ్డది. మరి అన్ని పుల్లలు ఓతీరస్తానై జీవగర్ల పుల్ల తగల తలక్ తలక్ తలక్కునా మెరుతంటే ఇది ఏం పుల్లని పట్టుకొని వచ్చిండు. పట్టుకొని వచ్చి ఏం కర్మ మాది, నాది ఏమనో అయిపోయాను. పిల్లగాడు మరిసెట్టు కింద కూర్చున్న సరికి మరిసెట్టు కింద ఒక చరిత్ర. మరి ఎవరయ్యా మరి రేసు రేసు ఆ కొమ్మ మీదకి వెళ్ళి ఈ కొమ్మ మీదకి వెళ్ళి ఎగురుతుందట. ఎగురుతుంటే పెద్ద పులి చూసింది. పెద్ద పులుని రేసుకు మరి పడిరాదట. పెద్ద పులి ఒక్కసారి చూసి నువ్వు రేసులు మింగ మొదలైన ఎట్లా అని ఆ కొయ్య ఈ కొయ్య దొరుకుతుంటే ఎండిపోయిన కర్ర ఎదల నాటి రేసు ప్రాణమైంది చెట్టు మీద. రేసు ప్రాణమైంది ఇక్కడికి. మరి మొదట పెద్ద పులి చనిపోయింది. చనిపోయినప్పుడు ఎముకలే ఉన్నాయాడ. అయ్యో భగవంతుని అది ఏమనో అయింది, అయ్యో శివుడా అని ఒక్కసారి ఆ జీవగర్ల పుల్ల మోపినప్పుడు చూడు, మరి ఆ చెట్టు మొదట ఉన్న ఎముకల మీద జీవగర్ల పుల్ల పడ్డప్పుడు మదమాంసం కోరుకునే భగవంతుని కృప వల్ల పెద్ద పులి లేత్తమున్నదమ్మా. పెద్ద పులి లేచి ఒకసారి పిల్లగానికి దండం పెట్టి ఉరుకుతున్నదాట. ఏంది కలిమాయ అని ఆ చెట్టు మీద రేసు ఉండే. ఆ రేసు ఉన్నప్పుడు చెట్టు మీదకి మరి మోపినప్పుడు మరి రక్తము నీరు కుదురుకొని రేసు మాత్రం లేచిపోతాను. అరే ఇది ఏం పుల్ల, ఏ జీవగర్ల పుల్ల ఏమిటని ఆ పిల్లగాడు అనుకున్నాడు. మా అవ్వ లేవాలి, మా నాయన లేవాలి అని ఆ మూటలల్లో కట్టిన ఎముకలు ఆ చోట మరి ఒక్కసారి ఆ చోట పేర్చి చిగుర్ల పుల్ల పట్టి భగవంత ఈశ్వర జగదీశ్వర మా నేను సత్యవంతునైతే మా అవ్వ లేవాలి, మా నాయన లేవాలి అని ఆ పిల్లగాడు మాత్రం ఒక్కసారి జీవగర్ల పుల్ల ముదిగాలు మాల బేతలని ఆ ఎముకలు పెట్టిండు. మాల బేతలు ఏమని లేస్తాడు? అరే నింబోలు రాజా, అరే అన్యాయంగా అక్క ప్రాణం తీసినవురా, నీ అక్క ప్రాణం తీసినావని మాల బేతాడు లేస్తాండే నవ్వు, మాల బేతాడు లేస్తాండే జీవగర్ల పుల్ల వడ్డీ బాలవని ఎముకల మీద మోపినప్పుడు నేను రక్తం కుదురుకొని ఏమని లేస్తాంది? ఓరి తమ్ముడా నింబోలు నింబోలు,
నీ తోడ ఉంటలేదా
తమ్ముడా
నీ కూడా వెరగలేదా
తమ్ముడా
అరే తమ్ముడా నింబోలు రాజా, నన్ను వర్రంగా చంపుతానవు, నేను గర్భవతురాలని లేతంటే మాల బేతాడంటే రే నింబోలు రాజా వర్రంగా నీ అక్క ప్రాణం తీసినావా అని మాల బేతాళుడు లేచినాడా.
కొడుకన్నా.
మాల బేతాలు లేచినప్పుడు జంగం అన్నారు, అవ్వా నీ ప్రాణం ఏందని అనుకుని రెండు కట్టలు కాలిపోతుంటే నేను ఊళ్ళో పోతుంటే ఈ కోరెంద పొదలోని ఈ కొడుకు దొరికిండమ్మా, నువ్వు కన్నా కొడుకు ఉన్నాడమ్మా, నువ్వు కన్నా కొడుకు అన్నాడమ్మా. నువ్వు అన్న కొడుకు అన్నప్పుడే పిలగాడు చూడు రణసింగు మహారాజు అన్నాడు. ఓ బాలమణి దేవి, అమరావే బాలమణి దేవి.